మనిషివా పశువా?
మ్యూజిక్ డైరెక్టర్ని.
నా డబ్బులేవిరా?
డబ్బులా?
నా డబ్బులేవి?
ఎవరితను? సుందర్.
ఎప్పటి నుంచో సిగ్గు లేకుండా వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నావు కదా, ఆ డబ్బులు ఎవరు అనుకున్నావు? నావే. నా డబ్బులు నాకు ఎప్పుడు ఇస్తున్నావు?
ఇచ్చేస్తా, సుందర్కి ఇచ్చేస్తా.
నా డబ్బులు నాకు ఇప్పుడే కావాలి. నా డబ్బులు ఇప్పుడు కావాలి.
నీకంటే సుందర్ సుందర్ సుందర్
నా డబ్బులు నాకు ఇప్పుడు, నా డబ్బులు ఇప్పుడు నాకు కావాలి. నువ్వు దా, నువ్వు దా. మీరు తినండి, మీరు తినండి, please carry on, please.
Sundar
There is something wrong here.
నువ్వు పద, నువ్వు పద చెప్తాను.
సుందర్కి ఇస్తాను సుందర్కి.
వంటలు బాగున్నాయమ్మా. సరే అయితే మేము వెళ్ళొస్తాం, జాగ్రత్త.
సరే సార్, సరే అండి, సరే.
అయ్యో అప్పుడేనా సార్? ఇందాకే కదా వచ్చారు, కాసేపు కూర్చోండి మాట్లాడుకుందాం.
ఇప్పటికే చాలా టైం అయిందమ్మా, వెళ్తాం.
ఆ,
లేడీస్ ఇంటికి వచ్చినప్పుడు తాంబూలం జాకెట్ పెడతాం కదా, అయినా నీకు అవన్నీ తెలియదేమోలే.
ఏ తెలుసండి, ప్లాన్ చేసాం కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది ప్లాన్ చేయడం ఏంటి?
ఆ, మా ఆయన అన్నీ ప్లాన్ చేస్తాడండి, వెరీ సిస్టమాటిక్, క్యూట్ ఫెలో.
రేయ్, తాంబూలం జాకెట్లు అంటే కొత్త జాకెట్ పీసులు రా, మీ ఆవిడ వాడిన జాకెట్లు కాదు.
సారీ సార్, అదే
పోనీలేండి, తెలీదేమో.
పోనీలేండి అంటే ఇలా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ ఆవిడ జాకెట్లు ఇచ్చేస్తే ఆమె వేసుకుంటుంది పాపం.
పోనీలే సార్, ఈ రోజుకి అడ్జస్ట్ అవుదాం.
ఏయ్ సురేష్,
సారీ సార్.
నువ్వేం మనిషివయ్యా?
సారీ సార్.
సర్లే సెల్ఫీ తీసుకుందాం.
Sir front camera sir. Sir sir lighting sir, కొంచెం ఇటు సార్, కొంచెం లెఫ్ట్ సార్, ఇటు సార్, లైటింగ్ ఇంకొంచెం సార్, ఇంకొంచెం.
Smile
పర్లేలే.
స్మైల్.
సుందరం.
రే నవ్వండి రా, నవ్వండి. నా కర్మ ఇది, దాన్ని పెళ్లి చేసుకున్నా కదా.
అయినా నాకు డౌట్ రా, పెళ్ళికి ముందు మీరు బాగానే ఉన్నారు, పెళ్లి తర్వాత కొద్ది రోజుల వరకు బాగానే ఉన్నారు, సడన్గా ఈ ట్విస్ట్లు ఏంట్రా? అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో చెప్పు.
ఏం కాలేదురా.
నువ్వు ఏదో దాస్తున్నావు, అసలు ఏమేం చెప్పరా?
అరే డ్రైవింగ్లో ఒకడు కనిపించాడు కదా, వాడెవడో కనుక్కున్నావా నువ్వు అసలు?
డ్రైవిన్ అది
హలో,
ఆ బాబు, నేను మీనాక్షి వాళ్ళ బాబాయిని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అదే బాబు, ఊళ్ళో కుర్రాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే విన్నాను, అమ్మాయి బంగారం అనేవాడిని ప్రేమించిందట. వాడిప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఫోన్ నెంబరు అడ్రస్సు ఇస్తాను, నువ్వు ఒకసారి వెళ్ళి కలిస్తే బాగుంటుంది, సరేనా?
Thanks అండి. సరే.
ఎవర్రా?
మీనాక్షి లవర్ అంటారా ఎవరో, బంగారం అంట.
బంగారం.
ఈయన మీనాక్షి ప్రేమించింది. నా కర్మ.
అదృష్టవంతుడు బ్రో.
నేనా?
మీనాక్షిని పెళ్లి చేసుకోవడం అంటే మాటలా? బీరా విస్కీయా?
అవన్నీ ఏమొద్దు. నా వైఫ్ ఎక్కడా?
రేయ్ ఓ బీరు తీసిరా.
అలాగే సార్.
నా వైఫ్ ఎక్కడా?
మీ వైఫ్ ఎక్కడ ఉందో నాకు ఎలా తెలిసిద్ది బ్రో?
అదేంటి, మీరిద్దరు ముందే ప్రేమించుకున్నారు కదా?
నేను ఆ అమ్మాయిని ప్రేమించిన మాట నిజమే. అమ్మాయిని ప్రపోజ్ చేస్తున్నానని చాలా గొప్పగా మా ఫ్రెండ్స్ అందరి ముందు చెప్పాను. వెళ్ళి ఆ అమ్మాయికి I love you కూడా చెప్పా.
చెప్తే
పోరా పంది అని అంది. ఆ ఒక్క ముక్కతో నా ఈ చిట్టుకుండే వెయ్యి ముక్కలైపోయింది.
మరి మీనాక్షి కాదంటే మీరిద్దరు లవర్స్ అని ఎందుకు అంటున్నారు?
నేనే రూమర్ స్ప్రెడ్ చేశా.
ఏంటండి ఇదంతా?
అసలు నాకు డౌటు, పెళ్ళాన్ని వెతుక్కునేంత దౌర్భాగ్య స్థితిలో మీరెందుకున్నారా అని.
ఏం చెప్పమంటారండి, పెళ్ళైన కొద్ది రోజులకే నచ్చినోడితో వెళ్ళిపోతున్నా అని చెప్పేసి లెటర్ రాసి వెళ్ళిపోయింది.
నేను ఆ అమ్మాయిని ఒకరితో చూశాను భయ్యా.
ఎక్కడా?
లవరో ఫ్రెండో తెలియదు కానీ బాడీ బిల్డర్.
మా ఫ్రెండ్ కూడా చూశాడండి.
అదే అదే నేను చూశాను. Panjagutta fit max gym owner Rocky.
Rocky Rocky
Rocky fit max Panjagutta.
Rocky fit max.
ఏయ్, అప్పుడు కొట్టడం కాదురా, ఇప్పుడు కొట్టు. మావాడొచ్చాడు, వెళ్ళరా.
రే ఆగు, మాట్లాడడానికి వచ్చాం కదా.
అడగరా, వెళ్ళు.
మీనాక్షి ఎక్కడా?
నాకేం తెలుసు,
అదేంట్రా నీతోనే ఉందిగా.
అప్పుడు నాతోనే ఉంది, ఇప్పుడు ఎవరితో ఉంది ఎవరికి తెలుసు?
రే మాటలు తిన్నాక రాని.
అబ్బా అడ్డంగా మాట్లాడతా, ఏం బిక్తావా?
ఇగో మేం గొడవ పెట్టుకోవడానికి రాలేదు. మీనాక్షి ఎక్కడుందో చెప్పు, నేను తనతో మాట్లాడాలి.
అయినా పెళ్ళైనాక నిన్ను వద్దనుకొని లేచిపోయిన పెళ్ళం కోసం వెతుకుతున్నావు, సిగ్గు లేదురా నీకు?
రే నీకే సిగ్గు లేదురా, పెళ్ళైన అమ్మాయిలతో తిరుగుతున్నావు, కడుపుకి అన్నం తింటా.
Stand it is attention. Stand it is attention. Stand it is attention. Now front bending, back bending. One, two, one, two, one, two, one, two,
Sundar, Sundar, Sundar,
two.
మీ ఆవిడ్ని చూశాను రా.
ఎక్కడ సార్?
రై రై, మీ ఆవిడ సిగరెట్ తాగుతుందిరా.
అవునా సార్?
అవునా ఏంట్రా, మనం టీచర్స్ ఫ్యామిలీస్ రా.
అదే సార్, అదే.
అదే ఏమిట్రా, కుప్పు కుప్పని ప గుడ్ మార్నింగ్ కుప్పు కుప్పని పగలాగుతూ ఎవరినో హక్ చేసుకుందిరా.
ఓ
ఇక లాభం లేదు, నువ్వు వెంటనే మా ఇంటికి తీసుకురా, నేను మా ఆవిడ మాట్లాడి సెటిల్ చేస్తాం.
వదిలేయండి సార్, వదిలేయండి. దాని పాప అదే పోతుంది.
నీ పాప నాది పోవడం ఏంట్రా, అది నీ భార్యరా. ఇవాళ సిగరెట్ తాగుతుంది, రేపు ఇంకోటితో లేచిపోతుంది.
అదే సార్, నేను మాట్లాడతా.
నువ్వు మాట్లాడితే పని కాదు, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురా, నేను మా ఆవిడ మాట్లాడతాం. ఏంటి
వద్దులేండి సార్, వదిలేయండి. నేను ఎంత చెప్పినా రాదు సార్. ఎందుకని?
సరే ఓ పని చేయి, మన స్టాఫ్ అంతా కలిసి నీకు టీవీ కొందాం అనుకుంటున్నాం. నువ్వు అమ్మాయిని తీసుకుని టీవీ షోరూమ్కి రా, అక్కడ మాట్లాడుకుందాం.
నాకు టీవీ ఉంది కదా సార్, ఇంకోటి ఎందుకు?
ఆ ఉందలేవయ్యా పెద్ద బోడీ డొక్కు టీవీ. నువ్వు ఆ అమ్మాయిని అక్కడికి తీసుకురా, అక్కడ మాట్లాడదాం. ఏమిట్రా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు సార్.
రే ఇదేంటి నీకు దెబ్బ కూడా తగిలింది అంటే నిన్ను కొట్టడం కూడా మొదలెట్టిందా?
కాదండి, ఏం లేదు.
ఇంకా నువ్వేం చెప్పొద్దు నాయనా, నాకు అర్థమైంది. నువ్వు అమ్మాయిని తీసుకురా, నేను క్లాస్ పీకుతాను.
And now jumping. Come on.
Madam phone one minute. Hello
Hello అండి, నేను సుందర్ని.
చెప్పు.
అది మీరు నాతో పాటు రావాలండి.
ఎందుకు
Good morning sir.
మళ్ళీ యాక్ట్ చేయాలండి మీరు.
పిచ్చా నీకు? ఆ రోజు ఏదో ఫ్రీగా ఉన్నా కాబట్టి వచ్చి యాక్ట్ చేసిన.
మీరు యాక్టింగ్ ప్యాషన్ అన్నారు.
అట్లా మస్తు చెప్తాంలే, అన్నీ చేస్తామా ఏంది? అయినా నేను ఫ్రీగా లేను, నేను రాను.
ప్లీజ్ అండి, చాలా అర్జెంట్.
నేను ఫ్రీగా లేను సుందర్, నేను రాలేను.
మీరు టీవీ షోరూమ్ వరకు వస్తే చాలండి.
అరే నేను ఫ్రీగా లేనబ్బా, కావాలంటే ఇంకేమైనా తీసుకెళ్ళు.
ఇంకెవరినైనా ఎలా తీసుకెళ్తానండి, మీరే కదా నా వైఫ్.
ఏయ్ నేను నీ వైఫ్ ఏంది?
అదే అండి, నా వైఫ్ లాగా యాక్ట్ చేశారు కదా.
ఆహా, ఇట్లనే చేస్తే టోటల్గానే నీ వైఫ్ అయిపోయినట్టున్నా.
అలా కాదండి, మా స్టాఫ్ అంతా నాకు టీవీ ఇస్తామంటున్నారు.
ఇస్తే తీసుకో.
హెచ్డి టీవీ అండి, యాభై వేలు. కావాలంటే అది మీకు ఇచ్చేస్తానండి.
ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలి?
Yeah, tell me sir.
ఆ, బాబు, నువ్వు మా వాడిని అటు తీసుకెళ్ళి కాస్త హెచ్డి టీవీలు చూపించమ్మా.
Sure sir, please come come in.
um.
రా.
నువ్వు ఆగమ్మా, మనం వేరే చూద్దాం.
టీవీ సెలెక్ట్ చేయాలి కదా సార్.